మహాదేవి దుర్గమాసురుని వధించుట. మహాదేవి రథానికి ఎదురుగా దుర్గమాసురుడు తన రథాన్ని నిలబెట్టాడు. ఇద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. జగదీశ్వరి ఒక్కసారిగా 15 బాణాలను గుప్పించింది. దుర్గముడు కేవలం 4 బాణాలతో వాటిని తుత్తునియలు చేశాడు. మహాదేవి మహోగ్రురాలైంది. 4 బాణాలతో వాడి రథాశ్వాలను సంహరించి, ఒక బాణంతో సారథిని కూల్చి, 2 శరాలతో దుర్గముడి కన్నులు పొడిచి, మరో రెండింటితో బాహువులు నరికి, ఇంకొక బాణంతో రథకేతనాన్ని నేలకు కూల్చింది. వెంటనే 5 బాణాలు సంధించి ఆ రాక్షసుడి గుండెలు చీల్చివేసింది. దుర్గముడు నెత్తురు కక్కుకుంటూ రథంలో కూలబడి కిందికి దొర్లిపడ్డాడు. అతడి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. అతడి శరీరం నుంచి ఒక తేజస్సు ఈవలికి వచ్చి మహాదేవిలో ప్రవేశించింది. ఓం శాంతి శాంతి శాంతి.